హాయ్ అండి, ఈరోజు ఏంటంటే గోధుమ పిండితోటి గవ్వలు చేసా ఫ్రెండ్స్, చక్కెర గవ్వలు. చూడండి చూడండి ఈ విధంగా అయితే బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా వచ్చాయో చూశారు కదా, ఈ తయారు చేసే విధానం చూద్దాం.
చూడండి, ఒక గిన్నె అయితే నేను తీసుకొని ఇందులో 2 గ్లాసులు అయితే నేను గోధుమ పిండి అయితే తీసుకున్నా. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అయితే నేను 2 గ్లాసులు తీసుకున్నా. అందులో కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే గవ్వలు బాగా పొంగటానికి అందుకని వంట సోడా వేసుకున్నా. అందులో కొంచెం నూనె కూడా ఒక స్పూన్ అయితే నూనె అయితే వేసుకున్నా. దీన్ని ఇంకా బాగా కలుపుకోవాలి, ఉప్పు ఇవన్నీ కలిసేలాగా నూనె చూడు ఈ విధంగా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత చూడండి, మనము నీళ్ళైతే పోసుకొని మనము ఈ విధంగా అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే మనకు చేతితో ఒత్తితే ముద్దలక్క కావాలి. చూడు, మనం ఆయిల్ వేసాం కదా, అలా వచ్చిద్ది. ఇప్పుడు అయితే మనం నీళ్ళైతే వేసుకొని కొద్దిగా మనం చపాతి పిండిలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ నీళ్ళు వేసుకోవద్దు, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనకు పిండికి సరిపడా నీళ్ళు పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనకు చపాతీ ముద్దలక్క మనమైతే చపాతీ ముద్దలక్క తయారు చేసుకొని ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే నేను చపాతీ ముద్దలాగా అయితే తయారు చేసుకున్నా. ఇప్పుడు మనం చూడండి, ఈ విధంగా అయితే మనము ఒక 10 నిమిషాలు అయితే మనం పక్కన పెడదాం. దీనిలో మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మనం చూద్దాం. చూసిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే 10 నిమిషాలు అయితే ఉంచాం. బాగా పిండి అనేది బాగా మెత్తగా అయితే నానింది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకొని చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అయితే కొంచెం కొంచెం పిండి తీసుకొని, ఇది మనకు మార్కెట్లో దొరికిద్ది ఫ్రెండ్స్. ఇది చెక్క అంటారు దీన్ని, గవ్వలు చేసుకునే చెక్క అంటారు. మీరు చూడండి, అది చేసుకున్నట్టే మనకు దాని మీద చూడండి ఈ విధంగా పెట్టి బొడ్డు నీళ్ళతోటి అట్ట ఒత్తితే మనకు గవ్వలు అనేవి రెడీ అవుతుంది. ఈ విధంగా మనము కొంచెం కొంచెం తీసుకుంటూ మనం ఆ పీట మీద పెట్టి మనము చేత్తో ఒత్తినట్టయితే గవ్వలు అనేది చూడు అలా గీట్లు పడతాయి. ఈ విధంగా మనమైతే అన్నీ అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇదైతే మొత్తం అయితే చూడండి, ఈ విధంగా మొత్తం అయితే నేను చేసుకున్నాను. చూడండి, చేసుకున్న ఫ్రెండ్స్, చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే నేను మొత్తం అనేది రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, నేను అక్కడ ఘాట్లు చూపించా కదా, పీటకున్న ఘాట్లు అనేది దానికి పడి అదొక మంచి గీతలాగా పడ్డాయి. చూడండి, ఈ విధంగా అయితే నేను ముందుగానే నూనె అయితే వేడి చేసుకున్నా ఫ్రెండ్స్. వేడి చేసుకున్న తర్వాత చూడండి, ఇందులోనే మనము ఒక్కొక్కటి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్ గవ్వలు అనేది, ఎందుకంటే అతుక్కుంటాయి ఫ్రెండ్స్. అందుకే మనం ఒక్కొక్కటి విడదీసుకొని వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే నేనైతే అన్నీ వేసుకొని ఇక్కడైతే నేను నూనెలో వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మరీ హైలో కాదు, మీడియంలో కొంచెం వేసుకున్నట్టయితే మన గవ్వలు అనేది లోపల కూడా బాగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా అయితే నేను తీసి పక్కన అయితే పెట్టిన ఫ్రెండ్స్. చూడండి, ఏంది ఇది? ఇందులోనైతే కొంచెం మళ్ళీ బాండి అయితే తీసుకొని ఫ్రెండ్స్, ఇందులో అయితే ఒక గ్లాస్, అర గ్లాస్ కంటే ఎక్కువ చక్కెర అయితే తీసుకున్నాను. సగం కంటే తక్కువ నీళ్ళు అయితే పోసుకున్నాను. అంటే చక్కెర మునిగేదాకా కొంచెం నీళ్ళు పోసుకుంటే మనము పాక అనేది రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడు, ఈ విధంగా అయితే మనము చక్కెర అనేది కరగనిచ్చి చూడండి, ఈ విధంగా అయితే మనకు బాగా బుడకలు వస్తాయి కదా, బబుల్స్ అనేవి వచ్చేలాగా చక్కెర పాకం అనేది బాగా చిక్కగా దగ్గరికి అయ్యేలాగా ఉంచుకొని మనం రెడీ చేసుకున్న గవ్వలు అయితే ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడు, ఈ విధంగా బురుగు వచ్చేదాకా మీరు పాకం అనేది చిక్కగా అయింది. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలి?
వేసుకొని బాగా తిప్పుకున్నట్టయితే మనకు చక్కెర పాకం అంతా గవ్వలకైతే అవుతుంది. చూడు, ఈ విధంగా మనము చూపించినట్టు మనం అన్నీ బాగా వేసుకొని కలుపుకుంటే మన చక్కెర పాకం అంతా గవ్వలకైతే బాగా అంటిద్ది ఫ్రెండ్స్. అంటిన తర్వాత మనము దీన్ని ప్యాన్ కింద పెట్టినైతే చల్లారుతాయి ఫ్రెండ్స్.
చూడండి, ఈ విధంగా అయితే మనము చల్లార్చుకొని
చల్లారినాక బాగా అయితే చక్కెర పాకం అంతా గవ్వలకైతే పడుతుంది. పట్టేదాకా మనకు స్వీట్ గవ్వలు అనేది తయారైపోయి చూడండి, నేను చూపిస్తున్న విధంగా చూడండి, వేడంతా చల్లారిపోయినాక ఇది ఈ విధంగా అయితే గట్టిగా ఉంటుంది. మనం ఒక్కొక్కటి ఎడ తీసుకుంటే మనకు స్వీట్ గవ్వలు అనేది రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈజీగా సింపుల్గా రెడీ అవుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా చూసి చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, bye.
Hi friends, welcome to my channel. Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, మనం గోధుమ పిండితో గవ్వలు అనేది తయారు చేసుకున్నాం. ఎలా వచ్చాయో చూడండి. మీకు గోధుమ పిండితో అయితే గవ్వలు అయితే నేను చేసే ఫ్రెండ్స్. ఈ చక్కెర గవ్వలు అంటారు, తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. మనకు తీపి కావాలంటే తీపిగా చేసుకోవచ్చు, లేదా కారం కావాలంటే కారమైనా వేసుకొని చేసుకోవచ్చు. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.